ఎన్నికల ఫలితాల్లో టీడీపీ విజయం తాధ్యమని పార్టీ అధినేత చంద్రబాబు సీఎం కాబోతున్నారని తెలిసి అధికారంలో వణుకు మొదలైందని టీడీపీ రాష్ట అధికార ప్రతినిధి ఆనం వెంకటరమణారెడ్డి అన్నారు పారిపోయేందుకు ధర్మారెడ్డి పెద్ద బ్రోకర్ అని కరుణాకర్ రెడ్డి చిన్న బ్రోకర్ అని విమర్శించారు తిరుమల తిరుపతి దేవస్థానం టిటిడి లో పెద్ద బ్రోకర్ ధర్మారెడ్డి గురించి మాట్లాడారు దాని తర్వాత కింద ఉండే చిన్న బ్రోకర్ కరుణాకర్ రెడ్డి గురించి కూడా మనం మాట్లాడతాం వివేకానంద రెడ్డి వైఎస్ వివేకానంద రెడ్డి మాట కేసులో బ్రోకర్ ధర్మారెడ్డి ఢిల్లీలో హోమ్ మినిస్ట్రీలో లేదా లాబిలింగ్ చేసి అవినాష్ రెడ్డిని బయటపడేదానికి ప్రయత్నాలు చేసేడా లేదా అనే విషయం మీకు చాలా సార్లు మేము మాట్లాడు చేశాడు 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 అని ఈరోజు నేను చెప్తున్నా వైఎస్ కుటుంబంలో సభ్యురాలు వైఎస్ సునీతారెడ్డి గారు వీడొక ఒక బ్రోకరు వీడి చూసి ఆశ్చర్యపోయాను ఏం పని ఇక్కడ ఏం పని ఇక్కడ అంటే వైఎస్ జగన్మోహన్ రెడ్డి వైసీపీ పార్టీకి ఒక బ్రోకర్ గా ఒక డలారీగా పనిచేసిన ధర్మారెడ్డి అని కూడా వీళ్ళు నమోదు ఢిల్లీలో ప్రోటోకాల్ దర్శనాలు చేయించి ఢిల్లీలో హోమ్ మినిస్ట్రీ ఖండించి ఏ ఏ సెక్షన్స్ ఉన్నాయో ప్రతి సెక్షన్ లో ఈ రోజు జగన్మోహన్ రెడ్డిని వైసీపీ నాయకుల్ని కాపాడేదానికి ప్రయత్నించిన ఈ ధర్మారెడ్డి క్రిమినల్ కేసులు ఉన్నాయి కేసులున్నాయి ఢిల్లీలో ధర్మారెడ్డి మీద క్రిమినల్ కేసులు ఉన్నాయి నేను బయట పెట్టా అందరికన్నా ముందర బయట తీసిన విషయం అది నేను తీసిందే ఈరోజు మేము అడుగుతున్నాం ఫోర్ ట్వంటీ దొంగ సంతకాలు ఫోర్జరీ దొంగ సంతకాలు చేసి దొంగ ఎప్పుడు ఇచ్చిన ధర్మారెడ్డి ఈ రోజు ఏపీ గవర్నమెంట్ ఎలా కొనసాగించింది అని మేము ప్రశ్నిస్తా ఎలా కొనసాగించింది ఏపీ గవర్నమెంట్ ఒక ఫోర్ ట్వంటీ ఫోజరీ కేసు ఎదవల్ని ఈవోగా మీరు పెట్టి నడిపిస్తారా ఆ గోవిందుడు గుడికి నడిపిస్తారా ఇటువంటి చేత అని కూడా ఈరోజు మేము ప్రశ్నిస్తున్నాం ఇంకా పోతే డైమండ్ ది పింక్ డైమండ్ ఏ పింక్ డైమండ్ తో హిందూ వాళ్ళు మార్చేశారో రెండు వేల పంతొమ్మిదిలో ఆ పింక్ డైమండ్ రమణ దీక్షకులు గారు స్వామి వారి దగ్గర పనిచేస్తున్నారు కాబట్టి ఆయన ఒక బ్రాహ్మణుడు కాబట్టి నేను చాలా మర్యాదగా స్వామి వారు రమణ దీక్ష ఆయన పింక్ డైమండ్ ఉండింది పోయిందని దొంగలెత్తుకోబోయారని రమణ చెప్పిన తర్వాత రమణ తర్వాత పొట్టి సారాయి రెడ్డి విజయ్ సాయి రెడ్డి పొట్టాడు ఈ సారాయి రెడ్డి ఏం చెప్పాడు చంద్రబాబు నాయుడు బెడ్రూమ్ లో ఉంది నువ్వు దూరు చూసాడే రే నువ్వు దూరు చూసే ఎడబెట్టున్నాడా బెడ్రూమ్ లా ఈ విధంగా రాంగ్కి వెంకటేశ్వర స్వామిని వాడుకుంటూ తిరుమల తిరుపతి దేవస్థానం బోర్డు కేసు పెడితే లోక్ అదాలత్ లో పెడతావరా బ్రోకర్ ఎత్త పెడతావరా లోక్ అదాలత్ లో మా గోవిందుణ్ణి మా గోవిందుణ్ణి గుడిలో దొంగతనం చేసిందంటే లోక్ అదాలత్ లో పెట్టి మాఫీ చేయాలని చూస్తావా బ్రోకర్ ఆ హైకోర్టు అక్షంతలు పడితే నడుస్తా ఉంది ఈ రోజు మేము అడుగుతున్నాం ఏమైందా కోర్ట్ కోర్టు కేసు ధర్మారెడ్డి నువ్వు ఆ కోర్టు కేసు నీళ్లు కాల్చేవా నీరు కాల్చేవా లేదా అని కూడా మేము ప్రశ్నిస్తున్నాం నువ్వు ఈవోగా పనిచేస్తున్నావా ఈవోగా లేకపోతే జగన్మోహన్ రెడ్డి ఇంట్లో పనులుగా పనిచేస్తున్నావా అని కూడా తెలుగుదేశం పార్టీ ఇంత జగన్మోహన్ రెడ్డి ఒక ఈవో పెట్టుకున్నాడా ఇంట్లో పనులు పెట్టుకున్నాడా సిక్కుందా మీకు అని కూడా మేము ప్రశ్నిస్తున్నా రెండు కోట్ల రూపాయల డిపాజిట్ ఈ రోజు కూడా ఆ స్వామి వారి డబ్బులు లోవర్ లో డబ్బులు కట్టి కేసేస్తే దాన్ని వీలు కలుస్తారా సరే అది పక్కన పెడతా శ్రీవాణి ట్రస్ట్ టూ థౌజండ్ కార్ స్కామ్ రెండు వేల కోట్ల రూపాయలు ఎవడప్ప సొత్తురా నువ్వు ప్రైవేట్ బ్యాంకు లో వేసినానికి కట్నం వచ్చిందా ఎవడిచ్చాడా రెండు వేల కోట్లలో ఎంత పెట్టావు ప్రైవేట్ బ్యాంకు లో ఒక పక్క హైకోర్టులో కేసేస్తే ప్రైవేట్ బ్యాంకుల్లో డబ్బులు పెట్టేదానికి లేదని చెప్పి హైకోర్టు తీర్పిస్తే దాన్ని కూడా లెక్క చేయకుండా ప్రైవేట్ బ్యాంకుల్లో